అస్సలు మాటలు రావట్లేదండి. ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో కూడా తెలీదు, ఏమో ఎలా చెప్తానో కూడా తెలియదు అనమాట. చాలా వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి. ఇంతకుముందు ఎవరికైనా ఇలా ఎక్స్పీరియన్స్ అయితే కనుక నాకు కం కంపల్సరీ కామెంట్ చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇది మా అమ్మవారికి శారీ పెయింట్ చేస్తున్నానండి. ఇది నేను ఇంతకుముందు షేర్ చేశాను కదండి, my dear sari house, దాంట్లో తీసుకున్నాను అనమాట. త్రీ హండ్రెడ్ అట్లా పడింది. కేరళ కాటన్ శారీ అంటారు కదండి, అదనమాట. ఇది చిన్న కింద బార్డర్ వచ్చి చాలా బాగుందనమాట. క్వాలిటీ అది బాగుంది. నేను మా అన్నయ్యకి, మా అన్నయ్య ఆర్టిస్ట్ అనమాట అండి, నాకు కొన్ని పిక్చర్స్ పంపించి అవన్నీ మిక్స్ చేసి ఇలాగ నాకు కావాలి అని చెప్పాను. ఎంత వండర్ఫుల్గా గీసాడో చూడండి, నాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. రెండు మూడు పిక్స్ పంపించానండి నాకు ఇలా కావాలి అని. అవన్నీ మిక్స్ చేసి ఒక ఫోటోలో కావాలని చెప్తాను. జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో మొత్తం అంతా అలా డ్రా చేసి ఇచ్చాడండి. నాకైతే చాలా వావ్ అనిపించింది. అదంతా మన చేసింది కాదు కదండి, అదంతా అమ్మవారి దయ్యే కదా. ఆవిడకి ఎలా కావాలో మన చేత చేపిస్తారనమాట. నేనైతే అలాగే నమ్ముతాను. ఫస్ట్ అయితే నేను అదంతా ట్రేస్ పేపర్ ఉంటుంది కదండి, దాని మీద కార్బన్తో గీసేసుకున్నాను. గీసుకుని శారీ మీద అలాగే డ్రా చేసేసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే మనము ఫేస్కి, అమ్మవారి ఫేస్ కొంచెం ఎల్లోయిష్గా ఉంటుంది కదండి, దానికోసమని కొంచెం మనం ఏం చేయాలంటే వాటర్తో మొత్తం అంతాను తడుపుకోవాలండి. అంటే దాన్ని మొత్తం అంతా వెట్ చేయాలన్నమాట. వెట్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఫేస్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే వస్తుందన్నమాట. నేను పెద్ద ప్రొఫెషనల్ కాదండి, కాకపోతే నేను ఒక చిన్న దా ఒక ప్యా ఒక క్లాత్ మీద, వేస్ట్ క్లాత్ మీద ట్రై చేసి కొంచెం ఎగ్జాక్ట్గా ఎలా వస్తుంది దాన్ని బట్టి, అంటే అందరూ ప్రొఫెషనల్ ఉండరు కదండి, కొంచెం మనం మనకి ఇష్టం ఉంటుంది అమ్మవారి ఫేస్ గీయాలని. అంత ప్రొఫెషనల్గా మనం నేర్చుకో నేర్చుకుంటే వీ వీలుంటే నేర్చుకోవచ్చు, కాకపోతే నేర్చుకోలేని వీలు లేని వాళ్ళు ఉంటారు కదా నాలాగా, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నానండి. దాన్ని కొంచెం వెట్ చేస్తే మనము కొంచెం ఇది ఇదిను కొంచెం ఎల్లో కలర్ కలిపితే మనకి ఫేస్ కలర్ వస్తుందన్నమాట. అమ్మవారి ఫేస్ ఎల్లోయిష్గా ఉంటుంది కదండి, ఆ కలర్ వస్తుందన్నమాట. అదిగోండి నేను మిక్స్ చేశాను. మిక్స్ చేసి జస్ట్ లైట్గా మనము అప్వర్డ్ డైరెక్షన్లో వేసుకోవాలన్నమాట. సో that మనకి ఫేస్ మంచిగా కనిపిస్తూ ఉంటుందన్నమాట అండి.
నేను అమ్మవారి ఫేస్ని కొంచెం కోలగా ఊహించుకున్నాను, అందుకే నేను కోలగా వేసుకుంటున్నాను. మీరు ఎలా ఊహించుకుంటే అలా వేసుకోవచ్చు అనమాట. కొంతమంది రౌండ్గా ఉంటారు కదండి అమ్మవారు, అలా కూడా వేసుకోవచ్చు అనమాట. మన ఇష్టము, అమ్మవారు మనకి ఎలా కనిపిస్తుంది, మనకి ఊహకి ఎంత బాగా కనిపిస్తుందో దాన్ని ఊహించుకుని దాని ప్రకారం వేసుకోవచ్చండి. అదిగోండి చూడండి, ఫస్ట్ అయితే డార్క్గా ఉంది కదా, మనకి ఇది ఆరిపోయే కొద్దీ లైటిష్ ఎల్లో కలర్లో వచ్చేస్తుంది అనమాట.
ఫస్ట్ ఇది ఎందుకు వేసుకోవాలంటే ఇది కొంచెం మనము తడి చేసి వేస్తాం కదండి, మళ్ళీ దీనిపైన కళ్ళు ముక్కు అవన్నీ వేయాలి కదా, మళ్ళీ పెయింట్ వేసేటప్పుడు మొత్తం అంతా స్ప్రెడ్ అయిపోద్ది అనమాట. అందుకోసమని ఫస్ట్ ఇది చేసేసుకున్నామంటే మిగతాదంతా వేసుకునేసరికి ఇది మొత్తం డ్రై అయిపోతుందండి. అప్పుడు మంచిగా ఉంటుందన్నమాట, స్ప్రెడ్ అవ్వదు. నేను ఒకసారి ఏం చేశానంటే ఒక ఒక రోజు వేసేటప్పుడు వర్షం పడేటప్పుడు వేసానండి. అది అసలు డ్రై అవ్వలేదన్నమాట. ఫ్యాన్ వేసినా కానీ డ్రై అవ్వలేదు, అంటే కాటన్ది కదా, అందుకని తొందరగా డ్రై అవ్వలేదన్నమాట. అందుకని నేను చెప్తున్నాను, ఫస్ట్ ఇది వేసేసుకుంటే మనకి డ్రై అయిపోద్దండి. అంటే మిగతా మొత్తం అంతా వేసేసరికి ఇది కొంచెం డ్రై అయిపోతుంది అనమాట. అప్పుడు మనం వేసేసుకోవచ్చు, అప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను ఎల్లో కలర్ తీసుకుని ఇప్పుడు శూలం ఉంటుంది కదండి, ఆ శూలాన్ని డ్రా చేస్తున్నాను. ఇదంతాను ఇప్పుడైతే ఇదంతా ఈజీయేనండి డ్రా చేయడం అంతాను, మొత్తం అంతా స్ప్రెడ్ చేయడమే. మనం ఇంతకుముందు గీసుకున్నాం కదా, దాని మీద కార్బన్తో గీసుకున్నాం కదా, దాని మీద అంతా ఇది ఎల్లో కలర్ ఫిల్ చేసుకోవడమేనండి. ఎక్కడ నేను కొంచెం కష్టంగా ఉంటే కనుక నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతవరకు అమ్మవారు మిరాకిల్ చేశారని చెప్పాను కదండి, అది చెప్తాను. అదైతే వండర్ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి అదైతేను. నేను ఫస్ట్ అయితే నేను అందరికీ జనరల్గా పెయింట్ వేస్తాను కాబట్టి మా ఇంట్లో వాళ్ళందరికీ పెయింట్ వేసి ఇచ్చానండి. ఫస్ట్ అయితే మా అక్క చెల్లికి ఇచ్చాను. మా రీసెంట్గా లాస్ట్ ఇయర్ అయితే మా కో సిస్టర్స్ వాళ్ళు ఉంటారు కదండి, మా తోటికోడళ్ళు వాళ్ళు, వాళ్ళకి వేసి ఇస్తూ ఇవ్వడానికని నేను కోటి నుంచి అవన్నీ తీసుకొచ్చాను అనమాట. ఒకటి అప్లోడ్ కూడా చేశానండి వీడియో. తీసుకొస్తే ఒకటి రెడ్ కలర్ది కూడా నాకు కనిపించింది, సరే అమ్మవారికి కూడా వేసిద్దాము అన్నట్టు తీసుకున్నాను అనమాట. తీసుకున్నాను, అందరికీ వేసి ఇచ్చేసాను, అమ్మవారికి కూడా వేస్తున్నాను. కానీ నాకు అసలు అది పెయింట్ నచ్చట్లేదు అనమాట, వేసిన పెయింట్ నచ్చట్లేదు. అది కూడా ఏం పెద్ద ట్రిపికల్ ఏం కాదండి, ఓన్లీ ఓంకారం స్వస్తిక్ అండ్ మధ్యలో కలశం అనమాట. ఇక్కడ కలశం ఉంది కదండి, అలాంటి కలశం వేసాను. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ కింద వేసాను అనమాట. అది నాకు నచ్చినట్టు రాలేదనమాట. నేను మనసులోనే అనుకున్నాను, నేను ఇంట్లో ఉండే అనుకున్నానండి, అమ్మ అమ్మవారు ఎక్కడో ఉంటుంది కదా, ఆ అమ్మ నీకు నచ్చుతుందా అమ్మా ఇది, అసలు నాకు అస్సలు నచ్చట్లేదు ఈ చీర, వే నీకు మంచిగా వేసిద్దాము అని అనుకున్నాను. సాటిస్ఫాక్షన్గా మనకి మన పెయింట్, మనం వేసిన పెయింట్ ఎవరన్నా బాగుంది అని చెప్పాలి కదండి, అదే నా కళ్ళకే నాకు నచ్చట్లేదు అది. అందుకని బాగుందమ్మా ఇది, అస్సలు ఎంత ప్రయత్నించినా కానీ బాగా రావట్లేదమ్మా అసలు అని అనుకుంటూ వేసానండి. ఒకసారి కొంచెం వేసాను, కొంచెం ఒకటి రెండు బంచెస్ వేసాను అంతే. వేసి ఇంకా పక్కకు పెట్టేశాను, నాకు రావట్లేదు అని చెప్పేసి పక్కకు పెట్టేశాను. ఇంకా ఆ ఇయరే నాకు సర్జరీ అయిందండి. ఇంకా అమ్మ వస్తుంది కదా నాకు హెల్ప్ చేయడం కోసం, అప్పుడు అమ్ముండి ఏమైనా బా పెయింట్లు అవి వేసుకునేది ఉంటే కనుక వేసేసుకో, నేను ఉన్నప్పుడే వేసేసుకో, నీకు మళ్ళీ నేను వెళ్ళిపోతే మళ్ళీ నీకు అన్నీ బర్డెన్ అయిపోతాయి అని చెప్పిందనమాట. సరే అని నేను అలాగే కూర్చుని పెయింట్ వే పెయింట్ వేసేది తీసాను అనమాట. అమ్మవారిది శారీ తీసాను అనమాట. తీసి ఇది అమ్మవారికి వేస్తున్నానమ్మా, అస్సలు నాకు నచ్చట్లేదు, రాలేదు అని అంటే, ఎందుకు దీనికే చాలా బాగుంది కదా అని అన్నదనమాట.
బాగుందా అన్న అని అనుకుని అలాగే వేసేసాను అనమాట. ఎంతంటే ఒక హాఫ్ అన్ అవర్లో శారీ మొత్తం కంప్లీట్ చేసాను అనమాట. అంటే స్వస్తికు, ఓంకారం, కలశము, అలాగే ఫ్లవర్స్, మొత్తం శారీ మొత్తం ఫ్లవర్స్ ఒక్క హాఫ్ అన్ అవర్లో అవి కంప్లీట్ అయిపోయిందండి. ఆ అమ్మ ఉండి అంత ఆశ, అదేంటి ఇప్పుడేగా మొదలుపెట్టావు అప్పుడే వేసావంటే, వేసానమ్మా అంటే మరి దీనికోసం ఎందుకు ఇన్ని ఇన్ని రోజులు వెయిట్ చేస్తున్నావు అని అన్నదనమాట. ఏమన్నమ్మా నాకు తెలీదు, కూర్చున్నాను వేసేసాను అని అన్నాను అనమాట. సరే ఇది అయిపోయింది కదా. ఈలోగా ఇంకొక విషయం మర్చిపోయానండి. ఏంటంటే నేను ఇంతకుముందు వర్క్ చేసేదాన్ని కాబట్టి నా కష్టార్జితంతో అమ్మవారికి ఎవ్రీ ఇయర్ ఒక శారీ కొనిచ్చేసి అమ్మవారికి శారీ లాగా ఇచ్చేసి వచ్చేదాన్ని అనమాట. ఇంకా చాలా ఇయర్స్ నుంచి కరోనా దగ్గర నుంచి నేను వర్క్ చేయట్లేదు అనమాట అండి. ఇంకా అందుకని నేనేమనుకున్నానంటే నా కష్టార్జితంలో ఎవ్రీ ఇయర్ ఇచ్చేదాన్ని, చాలా సంవత్సరాల నుంచి ఇవ్వట్లేదు, ఈ సంవత్సరం అయినా ఇవ్వాలి అని అనుకుంటున్నాను, మరి ఏమవుద్దేమో అని అనుకుంటుంటే ఈలోగా ఎవరో నాకు పెయింట్ వేయమని శారీస్ ఇచ్చారనమాట. ఇంకా ఆ మనీతోనే నేను మొత్తం అందరికీ మా కో సిస్టర్స్కి అంటే మా తోటికోడళ్ళకి అమ్మవారికి కూడా కోటి వెళ్ళి శారీస్ తీసుకొచ్చానండి. అది కూడా అమ్మవారు భలే చిటికలో చేసేసింది అనమాట. ఇంత త్వర అంటే నేను ఏదన్నా అనుకున్నాను అనుకోండి అసలు అవ్వదనమాట, సాగుతూ ఉంటుంది, వెంటనే అవ్వదు. నేను ఏదనుకున్నా కానీ అస్సలు వెంటనే అవ్వదండి, సాగుతూ ఉంటుందన్నమాట సీరియల్ లాగా. అందుకని నాకు ఆశ్చర్యం అనిపించింది, అందుకే మీకు కూడా షేర్ చేస్తున్నాను అనమాట. అలాగే ఈ సంవత్సరం కూడా నా కష్టార్జితంతోనే నీకు శారీ ఇవ్వాలి అని అనుకున్నాను. అలాగే లక్కీగా మా ఓనర్ ఆవిడ కుచ్చులు శారీ కుచ్చులు వేయాలి వేస్తావా అని అడిగారు అనమాట అండి. వేస్తానని చెప్పి ఒక త్రీ శారీస్ ఇచ్చారనమాట. త్రీ are four saris ఇచ్చారు. ఫస్ట్ అయితే ఒక శారీ ఉంది, ఆ మిగతావి నేను రెగ్యులర్గా వేయించుకుంటాను వాళ్ళ దగ్గర ఇచ్చేస్తానని చెప్పారనమాట. సరేలేండి అని చెప్పాను. ఒకటి ఇచ్చారు, తర్వాత రెండు మూడు నాలుగు అలా ఇచ్చారనమాట. ఇచ్చి మొత్తం అంతా ఫాల్స్ అలాగే ఇది కూడా శారీకి కుచ్చులు కూడా వెయ్యి అని చెప్పారనమాట. అబ్బా భలే అనిపించింది, ఇది కూడా భలే అమ్మవారు ఇది కూడా విన్నదా నా మాట అని అనుకున్నాను అనమాట. సరే అని ఆ మనీ అంతా ఆవిడ మనీ ఇచ్చేసిన వెంబడే వెంటనే వెళ్ళి శారీ తీసుకొచ్చేసి దానికి కావాల్సిన పెయింట్లు అవన్నీ తీసుకొచ్చేసానండి. వేసి స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ అది కూడా మా అన్నయ్యని మా అన్నయ్యని అడిగానని చెప్పాను కదండి, నాకు ఒక టూ పిక్చర్స్ పంపించాను అనమాట. అవి రెండు మిక్స్ చేసి నాకు ఒక పిక్చర్ కావాలి అని చెప్పాను అనమాట. అది కూడా పదిహేను నిమిషాల్లో నేను ఇలా సెండ్ చేశాను. వెంటనే ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మొత్తం అంతా కలర్ కూడా అయిపోయి నాకు పంపించాడు అనమాట. ఏంటి ఇంత ఫాస్ట్గా పంపించేసావంటే అది ఎంతసేపు వేయాలి అని అడిగాడు అనమాట. నాకైతే చాలా కష్టం కానీ ఆర్టిస్టులకి ఎంతసేపు అండి అని అనిపించింది అనమాట. చాలా బాగుంది పిక్చరు, వేసిన తర్వాత నాకు కూడా పంపి ఎలా వేసావో అని అన్నాడు అనమాట అండి.
సరే కదా అని వేసాను అనమాట. మొత్తం శారీ అంతా ఒక ఫోర్ డేస్ పట్టిందండి నాకు ఈ శారీ అంతా వేయడానికి. అంటే అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం అలాగా వేసాను. అంటే మనం దీన్ని కొంచెం ఏమంటారు నిష్టగా వేయాలి కదండి, ఎప్పుడు పడితే అప్పుడు వేయకూడదు కదా. పొద్దున్నే మళ్ళీ స్నానం చేసి ఇల్లు గుమ్మాలు తుడుచుకొని శుభ్రంగా అంటే శుద్ధి చేసుకుని వెయ్యాలి కదా. అందుకని నాకు ఫోర్ డేస్ పట్టిందనమాట. అంటే ఇంట్లో పని చేసుకుని అక్కడ కూర్చుని పెయింట్ వేసి రోజుకి ఒక మూడు నాలుగు ఫేసెస్ వేసేసాను వేసాను అనమాట. అలా వేసినందుకు నాకు శారీ మొత్తం ఫోర్టీన్ ఫేసెస్ వచ్చినాయి అండి. అలాగే అక్కడక్కడ కూడా ఏమన్నా వెయ్యాలి అన్నట్టు కొంచెం ఐడియా ఉందండి. అంటే ఏమన్నా దీపాలు లాంటివి ఏమన్నా వేద్దాము అన్నట్టు ఒక ఐడియా ఉందన్నమాట. అలాగే కొన్ని యూట్యూబ్లో కొన్ని పిక్చర్స్ స్క్రీన్ షాట్ తీసుకుని పంచహారతులు ఉంటుంది కదండి, అలాగ ఒక ముగ్గు లాంటిది ఏదో ఒకటి స్క్రీన్ షాట్ తీసుకుని దాన్ని కూడా వేసాను అనమాట. అది కూడా చూపిస్తానండి. ఇలా వేస్తూ ఉన్నాను. అన్ని ఫేస్లు చాలా బాగా వచ్చినాయండి. ఒక్కటేమో సరిగ్గా రాలేదు. అది ఇది చెప్పాను కదండి, వర్షంలో ఒకరోజు వర్షం వచ్చినప్పుడు చేశాను అని చెప్పాను కదా, అది ఒక్కటి స్ప్రెడ్ అయిపోయింది అనమాట. మిగతాదంతా బాగానే వచ్చినాయి అనమాట. మిగతా అన్నీ బాగా వచ్చినాయి. ఇంకా తీసుకెళ్ళి నేను మా హస్బెండ్ ఒకరోజు వెళ్ళి శారీ మొత్తం అంతా అంటే పూలు గాజులు కుంకుమ పసుపు అన్నీ ఇస్తూ ఉన్నాను అనమాట. ఇస్తూ ఉంటుంటే నేను అక్కడ అన్ని శారీస్ అమ్మవారికి ఒడి నింపడం, దాన్ని ఏమంటారు, అమ్మవారికి ఒడి బియ్యం పోయడం అంటారు కదండి, అమ్మవారికి అలాగా శారీ మొత్తం అంతా తీసుకొచ్చి శారీ పూలు గాజులు కొబ్బరి ఉంటాయి కదా, కొబ్బరి కొడుకలు అవన్నీ ఇస్తున్నారనమాట. అమ్మవారికి ఒడి బియ్యం కింద ఇస్తున్నారనమాట. నేను అనుకుంటున్నా వాళ్ళందరినీ చూసి అబ్బా అందరూ మంచి మంచి శారీస్ పెడుతున్నారు, నా శారీ అస్సలు బాగాలేదు అని అనుకుంటూ అలాగే ఇచ్చాను అనమాట. ఇచ్చాను. ఈలోగా ఒక ఆవిడ వచ్చారండి. ఎక్కడి నుంచో వచ్చింది ఆవిడెవరో, మరి రిచ్గా కూడా లేదండి, పేద ఆవిడలా ఉన్నారనమాట. నేను ఇస్తున్నాను, హారతి ఇస్తున్నారు, కూర్చున్నాను, చూస్తూ ఉన్నాను అనమాట. చూస్తుంటే ఒకే ఒక్క సెకను ఓ అని వచ్చింది అంతే. వచ్చి ఆవిడ అందరూ ఆ పంతులు గారుండి అందరు పక్కకు జరగండి అమ్మా అని చెప్పేసి ఆవిడకి హారతి ఇచ్చేసి ఆయన పని ఆయన చూసుకున్నారు. మేము కూడా మేము కూడా హారతి తీసుకుని బయటకు వచ్చేసాం అనమాట. వచ్చేసి ఎదురుగానే ఏమంటారు నాగులు ఉంటారు కదండి, సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కదా, అక్కడికి అక్కడ కూడా నీళ్ళు పోసి పాలు పోసి అక్కడ పూజ చేస్తూ ఉన్నాం అనమాట. అంటే అక్కడ పూజ చేస్తూ ఉన్నాం అనమాట ఎదురుగాను. ఫస్ట్ అయితే అమ్మవారికి వెళ్ళి శారీ అవి ఇచ్చేసి ఎదురుగానే అమ్మవారికి అవి ఏమంటారు జంట నాగులు అంటారు కదండి, అవి ఉన్నాయన్నమాట. ఆ చెట్టు కింద జంట నాగులు ఉంటారు కదా జనరల్గా, అలా ఉన్నారనమాట. వాటికి వాటికి కూడా అభిషేకం చేసి ఇంకా అక్కడ దీపం పెట్టి పెడుతూ ఉన్నాను.
ఇంతలో నా వెనకాలే ఒక ఆవిడ వచ్చారనమాట. అదే ఇంతకుముందు అమ్మవారు వచ్చారని చెప్పాను కదండి, ఒకే ఒక్క సెకండ్ వచ్చారండి, అసలు ఏమనలేదు. ఇలాగ వణికిపోతున్నట్టు ఉంటారు కదండి, సేమ్ అలాగే వచ్చారు. ఒకే ఒక్క సెకను, మన రెప్పపాటు అంటారు కదండి, అలా వచ్చారనమాట. అంతే, ఎక్కువసేపు కూడా లేరండి.
ఆవిడకి. ఆవిడ వెనకాలే వచ్చారనమాట. వచ్చి ఆవిడేమో మొత్తం అవి ఉంటారు కదండి, జంట సర్పాలు ఉంటాయి కదా, వాటన్నిటికీ నీళ్ళు పోస్తూ ఉన్నారనమాట. నేనేమో దీపం ముట్టించుకుంటూ ఉన్నాను. మా హస్బెండ్ వెనకాల కొబ్బరికాయ పట్టుకుని నుంచున్నారనమాట. నుంచున్నారు. తర్వాత ఆవిడ వెనకాలే వచ్చి అమ్మకి నీ చీర చాలా బాగా నచ్చిందంట అని చెప్పిందండి. అవునా అండి అంటే అసలు ఎంత మాయకమ్మేసిందో చూ చూడండి. నేను తిరిగి అడగాలి కదండి, మీకు ఎలా తెలుసు, మీరెవరు, అవన్నీ అడగాలి కదా. నేనేం అడగకుండా అలాగా అండి thanks అండి అని చెప్తున్నాను నేను. అసలు ఎంత మాయ అండి. నాకు ఆవిడ అలా చెప్తుంటే అమ్మవారు చెప్పారని నేను అసలు నమ్మట్లేదండి. ఆవిడెవరో నాకు తెలీదు, నేను ఇచ్చిన చీర కూడా ఆవిడ చూడలేదండి. నేను ఇచ్చేసిన తర్వాత ఆవిడ వచ్చారు, వెనకాల నుంచి ఎప్పుడో వచ్చారనమాట. పోనీ నేను ఇచ్చిన శారీ చూసిందా అంటానికి చూడలేదన్నమాట. నేను ఇచ్చేసిన తర్వాత హారతిస్తుంటే అమ్మవారికి పెట్టేశారండి. నేనే కాదు చాలామంది చీరలు పెట్టారండి. అప్పుడు చెప్తాను చెప్పాను కదా, అమ్మవారికి ఒడియం ఒడిబియ్యం పోస్తున్నారు, అందరి శారీస్ బాగున్నాయి, నా శారీస్ బాగాలేదు అని అనుకుంటూ ఉన్నాను మనసులో అని చెప్పాను కదండి. అందరి శారీస్ ఉన్నాయండి, అక్కడే ఉన్నాయి అన్నీను. నా శారీ ఏదో ఎలా గుర్ ఎలా తెలుస్తుందండి, పోనీ నేను ఇచ్చిన నా చేతిలోంచి చూసింది అలా చూసి చెప్పింది అని అనుకోవడానికి నేను ఇచ్చేసిన తర్వాత అందరి ఒక దగ్గర వేసేస్తారు కదండి, అలా వేసేసింది. ఈవిడ తర్వాత వచ్చింది, అలాగ ఒకసారి అమ్మవారిలాగా కొంచెం ఊగిపోయినట్టు ఉంటారు కదా, అలా వచ్చారు. నా పని ఏదో నేను చేసుకుంటున్నా, ఆవిడ పని ఏదో ఆవిడ చేసుకుంది. తర్వాత వచ్చి అమ్మవారు నీ చీర నచ్చిందని చెప్పమంది అని అంటే ఒక్కసారిగా నాకు అసలు మైండ్ బ్లాక్ అయిపోయింది అనమాట అండి. ఇంటికి వచ్చే వరకు నాకు ఆ మాయ అలాగే ఉందనమాట. ఇంటికి వచ్చిన తర్వాత మా వారు అడుగుతున్నారండి, ఏంటి ఆవిడ ఏదో చెప్తుంది నీకు అని అంటే, అమ్మవారికి చీర నచ్చిందంట అది చెప్తుందండి ఆవిడే అని అంటేనే ఆవిడెవరు అన్నారు. ఏమో నాకు తెలీదు, అసలు అది కూడా అడగలేదు నేను, మీరు ఎవరు అని అడగలేదు. అంటే మేము రెగ్యులర్గా ఏమీ వెళ్ళమండి ఆ టెంపుల్కి అనమాట. రెగ్యులర్గా వెళ్ళేవాళ్ళు అయితే కొంచెం ముఖం తెలుస్తుంది కదా, ఈవిడ ఇక్కడ ఉంటారు ఇక్కడ వాళ్ళు అని తెలుస్తూ ఉంటుంది కదా. అసలు మేము రెగ్యులర్గా గుడికే వెళ్ళము, ఆవిడెవరో కూడా నాకు తెలీదు. అలాగా చెప్పేసరికి నాకైతే ఎంత మాయ కమ్మేసిందో. నేను డీటెయిల్స్ ఏం అడగలేదు ఆవిడని, ఎందుకు అలా అందో కూడా నేను అడగలేదు, అయ్యో అని అనుకున్నాను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఒక్కొక్కసారి అలాగా మాయ కమ్మేస్తుందండి. మనం ఎంత తెలివైన వాళ్ళమైనా కానీ అది తిరిగి అడగాలన్న ధ్యాస కూడా లేదనమాట. సింపుల్గా thanks అలాగా అండి thanks అండి అని చెప్పేసాను అనమాట. అంటే నేను చాలా బాధపడ్డానండి, ఎందుకంటే అమ్మవారికి ఎప్పుడూ కొంచెం మంచి చీర ఇస్తానన్నమాట, ఈసారి ఇవ్వలేకపోయాను. అందుకని నేనైతే చాలా బాధపడ్డాను అనమాట. అందుకని నా బాధ విన్నట్టుంది అమ్మవారు అని అనుకున్నాను అనమాట అండి. నేను ఇంట్లో కూర్చుని ఉంటే ఆవిడ ఎక్కడో ఉన్న ఆవిడకి భలే వినిపించిందే, అసలు అలాగా వినిపిస్తుందా, మనం మనం మాట్లాడుకునే మాట నిజంగా అలా వినిపిస్తుందా అని నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది అనమాట అండి. అసలు ఇంత మిరా ఇంత నమ్మితే ఇంత బాగుంటుందా, మాట్లాడితే అమ్మవారితో మాట్లాడితే ఇంత బా ఇంత బాగుంటుందా అని అనిపించింది అనమాట.
ఇంకా అందుకని ఈ సంవత్సరం కూడా నా చేతులతోనే నేను మంచిగా పెయింట్ వేసి ఇవ్వాలి అని డిసైడ్ అయ్యి ఈ పెయింట్ వేసానండి. ఇదైతే నాకు ఎక్సలెంట్గా వచ్చింది. ఖచ్చితంగా ఈ ఈ పెయింట్ అమ్మవారికి నచ్చదండి, నాకు తెలుసు. ఎందుకంటే నేను హ్యాపీగా వేస్తున్నాను కదా, అందుకని నచ్చదనమాట. నేను మనం బాధపడుతుంటేనే అమ్మవారికి తెలుస్తూ ఉంటుందండి, మనం హ్యాపీలో ఉంటే తెలియదు అనమాట అమ్మవారికి. ఎలా చెప్తున్నానంటే మన పిల్లలు ఎవరన్నా ఏడుస్తూ ఉన్నారనుకోండి, మనం ఓదారుస్తాం కదా. పిల్లలు ఆడుతూ పాడుతూ ఉన్నారనుకోండి, మనం ఏమన్నా ఓదారుస్తామా? ఓదార్చం కదా. మనం ఏమి మాట్లాడగాం, సర్లే ఆడుకుంటున్నారులే కదా అని వదిలేస్తాం కదా. అది కూడా అంతే అనుకుంటాను నేను. నా అభిప్రాయం అయితే అదే అండి. ఇప్పుడైతే నేను చాలా హ్యాపీగా ఎంతో సంతోషంగా వేస్తున్నాను అనమాట. అలాగే ఈ పెయింట్ కూడా చాలా బాగా వచ్చిందండి. నాకైతే చాలా సంతోషం అనిపించింది అనమాట. మీకు చెప్పడం కూడా ఇంకా సంతోషం అనిపించింది అనమాట. ఈ విషయం నేను ఫోన్ చేసి మొత్తం మా ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేశాను. నాకు తెలిసిన వాళ్ళకి, తెలియని వాళ్ళకి అందరికీ చెప్పేశాను అనమాట. మనకి ఏది ఏదన్నా మనకి సంతోషం ఉంటే మొత్తం అంతా మనం చెప్పేసుకోవాలి కదండి మన ఆనందం. నేనైతే ఆనందం మొత్తం అంతా చెప్పేస్తాను, బాధ అయితే ఏం చెప్పను, కానీ బాధ అయితే దేవుడికి. నేను కూడా జనరల్గా అమ్మవారు వచ్చేవి ఏమీ నమ్మనండి. నేను ఒకసారి చూశాను అనమాట, ఒక అమ్మవారు వచ్చారు అని చెప్పి ఇట్లా ఊగిపోతూ ఫోన్లో కూడా మాట్లాడుతుందండి ఆవిడ. నేను చూసుకుంటాను కదమ్మా అన్నీ, నీకెందుకు, నాకు చెప్పావు కదా అని చెప్పేసి ఫోన్లో కూడా మాట్లాడుతుంది అలా ఊగిపోతూ. అందుకని నేను కూడా చాలా చాలా వరకు చాలా హండ్రెడ్ పర్సెంట్ నమ్మనమాట. నిజంగా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ అమ్మవారు వచ్చేది అనేది నమ్మను అనమాట. కానీ నేను మనసులో మా ఇంట్లో అనుకున్నది ఆ అమ్మవారికి, అమ్మవారు ఆవిడ రూపంలో వచ్చి చెప్పడం అనేది నాకైతే చాలా వండర్ అనిపించింది, మెరాకిల్ అనిపించిందండి. నిజంగా అమ్మవారు వింటుంది అని నాకు చాలా నమ్మకం కుదిరిందనమాట. అంటే నమ్మకంతోనే నేను ఎవ్రీ ఇయర్ శారీ ఇస్తానులేండి, అలా అని కాదు. కానీ నిజంగా అమ్మవారు విన్ని ఆవిడే ఆవిడ నోటితో చెప్పింది అన్నది అది అసలు ఎవరు ఏమంటారు దాన్ని, ఎవరు అనుకోరు అనమాట, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు దాన్ని. అలాంటి దాన్ని అలా చెప్పారు అని అంటే కనుక నా లైఫ్లో అయితే ఇదే ఫస్ట్ టైం అండి.
మనకి
ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిపోతే అమ్మవారి సాల్వ్ చేశారని అనుకుంటాం కదా, అది కాకుండా అమ్మవారే వచ్చి స్వయంగా చెప్పడం అనేది నాకైతే భలే ఆశ్చర్యం అనిపించిందండి. ఆవిడెవరో కూడా నాకు తెలీదు నిజంగానే. నేను జనరల్గా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఇలాగ అమ్మవారు వచ్చేవి అయితే ఏం నమ్మను అనమాట. నేను కానీ మా వారు కానీ అస్సలు నమ్మరు అనమాట. అంటే నేను చాలామందిని చూశానండి, అమ్మవారు అంటే చాలామంది ఊర్లలో అమ్మవారు వచ్చారని ప్రశ్న అని చెప్పించుకుంటారు కదా, వాళ్ళైతే కానీ ఏమంటారు ఫోన్లో కూడా చెప్పేసుకుంటూ ఉంటారనమాట. అమ్మవారికి ఫోన్ ఇచ్చి నేనున్నాను కదమ్మా, నాకు చెప్పావు కదా, ఇంకెందుకు ఇలాగ ఇన్ని వారాలు చెయ్యి, ఇన్ని ముడుపులు చెయ్యి అని చెప్తూ ఉంటారు కదా. అవన్నీ నేను నమ్మను అనమాట నిజంగానే.
నేను మా వారు ఇద్దరూ నమ్మమనమాట. కానీ నేను ఎక్కడో ఇంట్లో ఉండి నేను నేను మనసులో బాధ అది కూడా ఎవరికీ చెప్పలేదండి. నేను కూడా నేను మనసులో మనసులో అనుకునే అనుకుంటూ ఉన్నాను. పోనీ బయట ఎవరికన్నా చెప్పాను అని అనుకుంటే పోనీ అది కూడా అనుకోవచ్చు. నేను అసలు ఎవ్వరికీ చెప్పలేదు. ఈవెన్ మా అమ్మకు కూడా చెప్పలేదనమాట. బాగా రాలేదని వేయలేదు, పక్కకు పెట్టేశాననే చెప్పాను అనమాట. నేను మనసులో బాధపడుతుంది ఆ అమ్మవారు విన్నది ఇంట్లో, అది కూడా ఇంట్లో ఉండి నేను మనసులో అనుకున్నది అమ్మవారికి వినిపించింది. అది కూడా ఎవరి ద్వారానో తె చెప్పించింది, నీ చీర చాలా బాగుంది అని చెప్పి, నాకు నచ్చింది అని చెప్పింది అని అంటే నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి.
ఆవిడ అది
కూడా మా హస్బెండ్ ముందే చెప్పారు కదండి, అది ఇంకా హ్యాపీ అనిపించింది అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ కూడా నమ్మరు అనమాట ఇలాంటివి. ఎందు ఎప్పుడన్నా నేను గుడికి వెళ్తానంటేనే వెళ్ళిపోయి సాధువుల్లో కలిసిపో అని అంటూ ఉంటారనమాట. ఎప్పుడైనా ఒకసారి వెళ్ళ వెళ్తాను అని అంటే ఒప్పుకుంటారు, కానీ రోజు గుడికి అంటే ఒప్పుకోరు అనమాట. ఎప్పుడైనా ఒకసారి అకేషన్గా వెళ్ళి అది కూడా దూరంగా దండం పెట్టుకుని వచ్చేస్తానని చెప్తూ ఉంటానన్నమాట. వెళ్ళి పూజలు అవి చేయడము అసలు ఏం ఉండదు అనమాట అండి. ఎప్పుడైనా వెళ్తాం, అకేషన్గా వెళ్తాం అనమాట టెంపుల్కి. ఎందుకు అస్తమాను గుడికి ఎందుకు అని అంటారనమాట. ఎందుకు మనసులో లేడా దేవుడు అని అంటూ ఉంటారనమాట. ఎక్కడ లేడు దేవుడు, గుడికి వెళ్ళాలా అన్నట్టు అన్నట్టు ఆయన అభిప్రాయం అనమాట. వేరే ఉద్దేశం ఏం లేదు. అందుకని మేము టెంపుల్కి కూడా రెగ్యులర్గా వెళ్ళాం అనమాట. ఆవిడెవరో కూడా మాకు తెలీదు. అలా చెప్పేసరికి నిజంగా అమ్మవారే నా మనసులో మాట విన్నది, నా మనసులో బాధ విన్ విన్నది అన్ అనేసరికి నాకు ఇంకా ఆశ్చర్యం అనిపించిందండి. నిజంగా అమ్మవారు మనసులో ఇంత బాధపడుతుంటే వింటుందా, నిజంగా వింటుంది, ఖచ్చితంగా వింటుంది వింటుంది అన్న అన్నందుకు ఇది ఒక సాక్ష్యం అనమాట అండి. నిజంగానే ఎవరికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే నిజంగా అమ్మవారికి చెప్పుకోండి. అంటే మీకు ఇష్టమైన దే దై దైవానికి చెప్పుకోండి, ఇంకెవరికి బయట వాళ్ళకి ఎవ్వరికి చెప్పకండి. బయట వాళ్ళకి చెప్పామంటే మనం బాగు బాగున్నప్పుడు బాగానే ఉంటుంది, కానీ బాగోలేనప్పుడు ఏదో ఒకటి చెప్తూ ఉంటారనమాట. అంటే మన మీద ఏదో ఒకటి చెడుగా చెప్తూ ఉంటారనమాట. నువ్వు అలా చేసావు కాబట్టి ఇలాగే అయ్యింది, అందుకోసమని అలా అయ్యింది, ఏదో ఒకటి మనని బాధ పెట్టేలాగా మాట్లాడుతూ ఉంటారనమాట. నేను చెప్పేది నాకు మాటలు రావట్లేదు, కానీ నేను చెప్పేది మీకు అర్థమయ్యి ఉంటుందండి. నాకు అస్సలు మాటలు రావట్లేదు అనమాట, ఏం చెప్పాలో. అసలు అమ్మవారు అయితే చూడండి ఎంత నవ్వుతూ కనిపిస్తున్నారో. మీకే కనిపిస్తున్నారా? కనిపిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ పెయింట్ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా వచ్చిందనమాట. ఇప్పుడు కూడా నవరాత్రుల్లో ఇవ్వాలని అనుకుంటున్నానండి. ఏమో అమ్మవారు ఎలా డిసైడ్ చేయిందో చేశారో నా మనకు తెలియదు కదా. ఇప్పుడైతే నేనైతే రెడీ చేసి పెట్టుకున్నానండి మొత్తం అన్నీను. అంటే శారీ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందనమాట. ఇంకా అక్కడక్కడ కొన్ని దీపాలు అనుకుంటున్నాను, అవి కూడా అయిపోతే కనుక శారీ కంప్లీట్ అయిపోద్ది. ఇంకా నవరాత్రులు స్టార్ట్ అవ్వలేదు కదండి, అప్పటి వరకు అయిపోవాలని అనుకున్నాను అనమాట. అయిపోయింది. ఇంకా కొంచెం ఉందన్నమాట అక్కడక్కడ, ఏమన్నా ఇంకొంచెం ఎలివేట్ చేయొచ్చేమో అని చూస్తున్నాను. అది నాకు తట్టట్లేదు అనమాట. ఇంకేమన్నా హైలైట్ చేయొచ్చా అన్నట్టు తెలియట్లేదు. ప్రస్తుతానికైతే అమ్మవారి ఫేస్ వేసి అలాగే మెలికల ముగ్గుతో దీపాలు ఉంటాయి కదండి, అవి వేసాను అనమాట.
ఫైనల్గా ఇలా వచ్చిందండి అమ్మవారి ఫేస్. అమ్మవారి మొత్తం అంతా డ్రాయింగ్ ఇలా వచ్చిందనమాట, పెయింటింగ్. అమ్మవారు అయితే నిజంగానే ఉన్నట్టే అనిపిస్తున్నారనమాట నాకు. నిజంగా మేము మేము వెళ్ళే టెంపుల్కి అమ్మవారు ఇలాగ చిన్నగా ఇలాగే ఉంటారనమాట. సేమ్ అలాగే వచ్చారండి, చిన్న ఫేస్తో భలే వచ్చారనమాట. నవ్వుతూ ఉన్నట్టే అనిపించారు. మీకు ఎలా అనిపిస్తున్నారో కూడా కామెంట్ చేయండి. ఈ పెయింట్ మీకు ఎలా ఉందో, బాగుందంటే బాగుంది, బాగాలేదంటే బాగుంది కామెంట్ చేయండి. కనీసం ఒక్కరైనా కామెంట్ చేయండి. అలాగే దీనికి ఇంకేమైనా కరెక్షన్స్ ఉంటే కూడా చెప్పండి. చెప్పాను కదండి ముందే, నేను ప్రొఫెషనల్ కాదనమాట, ఏదో చిన్నగా నేర్చుకున్నాను అనమాట. అది కూడా వన్ వీక్ నేర్చుకున్నా, జస్ట్ అప్లై చేయడం నేర్చుకున్నాను అంతేనండి పెయింట్, ఇంకేం రాదనమాట. అలాగే నేను జస్ట్ నేర్చుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్కటి నా అంతటి నేను నేర్చుకుంటూ ఇంతవరకు వచ్చానమాట. నేను ఏదో పెయింటింగ్ చేయాలి అనుకుంటే ఫస్ట్ ఒకసారి ప్రాక్టీస్ చేసుకుని, అది కూడా న్యూస్ పేపర్ మీద ప్రాక్టీస్ చేసుకుని ఇలాగా బ్రష్ పట్టుకోవడము, మంచిగా స్ట్రోక్స్ ఇవ్వడము, ఫిల్ చేయడము, పక్కకు పోకుండా ఫిల్ చేయడము, ఫిల్ చేయడం కూడా ఎగ్జాక్ట్గా ఫిల్ చేయడము, అంటే ఏ ఏ డైరెక్షన్లో ఫిల్ చేస్తే ఎలాగ మనకి లుక్ కనిపిస్తుంది, అవన్నీ నా అంతటి నేను నేర్చుకున్నాను అనమాట అండి. అంటే మనం వేస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది కదా మనకు చూసినప్పుడు, అలా అనమాట. అలా నేర్చుకుని ఇలా వేస్ ఇలా అక్కడి వరకు ఇలా వేయడాన్ని వరకు నేర్చుకున్నాను అనమాట. ఇంకా నేర్చుకోవాలండి. అలాగే మధ్య మధ్యలో పంచహారతులు అమ్మవారికి అమ్మవారికి మధ్యలో పంచహారతి ఇచ్చేలాగా వేసాను అనమాట అండి. ఇదేనండి వాళ్ళకి వీడియో. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.